ఆరు సంవత్సరాల నిర్విరామ పోరాటం. ఏ గీళ్లతో అవుతుందా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వాళ్ళు వీళ్ళని ఎవ్వరు దేకలేదు. ఇలా ఈ అంశం బలంగా ఉన్నదా? వీళ్ళని తీసుకుపోయినోడు వీళ్ళు ఎంబలేడు, వీళ్ళని దింపినోడు వీళ్ళు ఎంబలేడు, వీళ్ళకి ఎవరు ఉంటాడు ఎవరు చేస్తాడు అనుకున్నటువంటి సందర్భంలో ఆరు సంవత్సరాల క్రితం ఒకడే బయలుదేరిండు. మనం తీసుకుపోయిన నాయకుడు మనం మరి రాలే. మనం తీసుకో ఎక్కడెక్కడైతే దింపిండో, ఎక్కడెక్కడైతే జైల్లోకి దింపిండో, ఎక్కడెక్కడైతే మనం కష్టపడ్డామో అక్కడ మనం చూసేదానికి ఎవరు రాలే. ఉద్యమం అయిపోయిన తర్వాత కూడా ఉద్యమకారుల గురించి ఆలోచన చేసింది కూడా ఎవరు లేడు. మరి ఎవరికి స్వార్థం, మరి ఎవరికి స్వార్థం అని ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మనకున్నది. మరి ఆరు సంవత్సరాల క్రితం నుంచి మొదలుపెట్టిన ఈ ఉద్యమం ఒక peddapalli జిల్లాలో ఏడు వందల సభ్యత్వాలు కలిగి ఉన్నది. ఒక మండలానికి, ఎంత చిన్న మండలానికి తీసుకున్నా కూడా ఇరవై ఆరు నుంచి ముప్పై ఎఫ్ఐఆర్లు ఉన్నాయన్న మనోహర్ రెడ్డి అన్న, మీ మండలం ముచ్చటనే చెప్తాను. మహబూబ్ నగర్ నుంచి మొదలుకుంటే karimnagar వరకు తీసుకున్నా కూడా ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎఫ్ఐఆర్లు ఉన్నాయన్న. మరి అటువంటి తరుణంలో ఈ ఉద్యమకారులు జూన్ రెండు వరకు చూస్తారు అన్న ఒక మాట అన్నాడు. జూన్ రెండు వరకు కాకపోతే ఏం చేద్దామని అన్నాడు. ఇక వాళ్ళు ఇచ్చుడు కాదు, మనమే ఇచ్చేద్దాం. ఇక ఈ ప్రభుత్వానికి బాగా బీదదైపోయింది, పైసలు లేవు, ఉద్యమకారులకు ఇచ్చి ఇంకా అటు రావద్దు కదా. నాకు ఒక గుంట భూమి ఉన్నది, నీకు నెలకు ఐదు వేల జీతం వస్తే ఈ ప్రభుత్వానికి మనమే జమ చేద్దాం. ఇక ఏ చేసేది ఏమున్నది? నా ఇప్పుడు నాకు ఒక గుంట భూమి ఉన్నది అక్క, నేనే ప్రభుత్వానికి దానం ఇస్తాను, ఎందుకంటే ఉద్యమకారులుగా అట్లనే మా నుంచి ఉపయోగపడతారు కదా. అటువంటి కార్యక్రమాలు చేద్దామని చెప్పి ఒకటి ఆలోచన చేయాలి. రెండో అంశం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి చావులు చూసినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మరి తెలంగాణ ఉద్యమకారులు చచ్చిపోతారన్న, కుక్కలు వారేసినట్టు వారేస్తారు. వాస్తవంగా దాన సంస్కరణలు కూడా పైసలు లేవు. గీతాభవన్ చౌరస్తాలో తెలంగాణ ఉద్యమకారులకు చెప్పులు లేకుండా తిరిగేటోళ్ళని కూడా నేను చూపిస్తా. ఇరవై రోజులు సబ్ జైల్లో పండుకున్నారు, పిల్లలు నీయకుండా ఇప్పుడు లావారిసిగా తిరిగేటోళ్ళని కూడా నేను చూపించగలుగుతా. అన్న అన్నాడు ఉద్యమంలో ఉన్నోళ్లకు ఉద్యమంలో లేనోళ్లకు పదవులు వచ్చినాయి అని అన్నాడు. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే ఉద్యమంలో ఉన్నోళ్ళకే గుర్తింపు ఇవ్వమని అంటున్నాం. ఎందుకు ఇవ్వమంటున్నాం? ఎండకి ఎండినాం కాబట్టి, ఉన్న భూములు అమ్ముకున్నాం కాబట్టి, మిమ్మల్ని నమ్మి తిరిగినాం కాబట్టి, నట్టేట మునిగినాం కాబట్టి నిజమైనటువంటి ఉద్యమకారుని గుర్తిస్తే తప్పేంది అని చెప్పి అలా అడుగుతున్నాం. మనోహర్ రెడ్డి అన్న ఆవేదనతో మాట్లాడిండు. వాస్తవంగా మీ అటువంటి వాళ్ళకు న్యాయం జరిగితే మా అటువంటి వాళ్ళకు కూడా కొంతమేర న్యాయం జరగవచ్చు, కానీ జరగలేదు. మరి అటువంటి తరుణంలో మరి జూన్ రెండు అని మరి రెండుకు ప్రిపేర్ కావాలి. ఒకటి రెండు నిమిషాలు, రెండు ప్రిపేర్ కావాలి. మరి అయితే ఏం చేద్దాం, కాకపోతే ఏం చేద్దాం అనేటువంటి సంఘర్షణ కూడా మన దగ్గర జరగాలి.
డాక్టర్ గారు ఆరు సంవత్సరాల వాటి కొట్లాడుతాడు, ఆరు సంవత్సరాలు తిరుగుతాడు. ఆయన గవర్నమెంట్ డాక్టర్, ఆయనకి ఏం అవసరం? ఎమ్మెల్సీ ఎమ్మెల్యేకు ఉన్నంత జీతానికంటే ఎక్కువనే ఉన్నది. పొద్దుగాల అయితే వాడోడు వీడోడు ఆయన తిడుతూనే ఉంటాడు. ఈ ఈ పోరాలను పట్టుకొని ఈ డాక్టర్ సాబ్ ఇవన్నీ చేస్తాడు, పిట్టలతో పిరికలు ఇస్తాను, వీళ్ళతో ఏమవుతుంది అని చెప్పి అంటాను. మరి దాన్ని కూడా మనం బలం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పి ఇలా పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. మేము ప్రత్యేకించి అడుగుతున్నాం, రాబో కాలంలో కూడా ఉద్యమకారులకు ఒక థ్రెట్ పరిస్థితులు ఉన్నది. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఆరు సంవత్సరాల కాలం నుంచి ఉద్యమకారులకు అండదండలుగా ఉండి అంచెలంచెలుగా మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు పట్టుకుపోయినటువంటి డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారు కూడా ప్రభుత్వం భద్రత కల్పించాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిలించేటువంటి క్రమంలో ఉద్యమాన్ని ఆపుతారు, మనకు అందరికీ తెలుసు. ఈ ఉద్యమం ఎట్లా ఆపుతుంది? పలానా శ్రీనివాసరావు ఆపుతేనే ఆగుతుంది, పలానా ఐలయ్య యాదవ్ ఆపుతేనే ఆగుతుంది అనేటువంటి సందర్భం మనకు తెలుసు. కాబట్టి మరి డాక్టర్ సాబ్ను చీమ శ్రీనివాసరావు కాపాడుకున్న బాధ్యత మన మీద ఉన్నదా లేదా? ఉన్నదా? మన కోసం ఒక నాయకుడు అయితే కావాలి కదా. కాబట్టి ప్రభుత్వం కూడా వారికి భద్రత కల్పించాలని చెప్పి మనం అడుగుతున్నాం. ఏం గొంతమ్మ కోరికలేం కోరలే కదా. మనం ఏం అడిగినాం? వాళ్ళు చెప్పిందే రెండు వందల యాభై గజాల భూమి, రెండు వందల యాభై గజాల భూమి ప్రైవేట్ భూమి కొనివ్వమంటారా? కలెక్టర్ వారం రోజులు గడ్డ కూర్చుంటే మండల ఎంఆర్ఓను కూర్చునే పెడతాడు. రెండు వారాలలో ఎఫ్ఐఆర్ ఉన్నారని తీస్తారు, రెండు వారాలలో ఉద్యమం లెవెల్ ఉన్నారనేది గుర్తుపడతారు. మనోహర్ రెడ్డి అని చెప్పడా, ఈయన అన్నం బట్టి ఎంతమంది తిరిగిరా అనేది చెప్పడా, ఐలయ్య యాదవ్ చెప్పడా? మరి కాలయాపన ఎందుకు అని చెప్పి అడుగుతున్నాం. డెబ్బై మూడు సంవత్సరాలు ఎనిమిది మంది చచ్చిపోయారన్నా మా జిల్లాలో. మరి చచ్చుకుంటా పోతా అంటే వాళ్ళని ఎప్పుడు గుర్తిస్తావు? ఎఫ్ఐఆర్ ఉండడానికే దిక్కులేదు. రేపు ఎఫ్ఐఆర్ ఉన్నాడు చచ్చిపోయినాక వారి కుటుంబం ఎక్కడికి పోవాలి అని చెప్పి అడుగుతున్నాం. మేము కొత్తగా అడుగుతలేం, నిన్న ఇచ్చిన హామీ ఇయ్యాలి అడుగుతలేం. రెండు సంవత్సరాలు అవుతుంది, పది సంవత్సరాలు ఆయన మోసం చేసిండు, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో మోసపోయినాం, ముసలోళ్ళమైనాం, నలభై సంవత్సరాలు వచ్చినాయి. ఇళ్ళలో తిడతలేరా? ఇళ్ళకెళ్ళి బయటకు వస్తే తిడతలేరా? మరి ఇప్పుడు కూడా మనం అట్టి ఊకోవద్దు అని నేను అంటానా. ఈ నిర్విరామ పోరాటం ఎక్కడో ఒకటి అంతం పలకాలి. ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాలకు ఈ సంవత్సరం అంతం పలికినాం. ఈ ఉద్యమంలో కూడా ఉద్యమకారులకు కూడా ఈ జూన్ నెల అంతం కావాలని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరందరూ ఐక్యంగా, మనం అందరం ఐక్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ రెండు నిమిషాల కాలాన్ని ఐదు నిమిషాలు నేను తీసుకున్నా, ఆరు నిమిషాలు తీసుకున్నా కాబట్టి కొంచెం నాకు అవసరం ఉన్నది, పని ఉన్నది కాబట్టి ఐలయ్య గారిని అడిగినా ఇంకా చాలా మంది మాట్లాడే వక్తలు ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పించాలని కోరుతూ ఈ సన్మానం చేయించుకున్న మీ అందరికీ సన్మానం చేస్తున్నటువంటి మా నాయకులకు ప్రత్యేకించి శుభాకాంక్షలు. ఇంత పెద్ద కార్యక్రమం ఒక్క రూపాయి ఇచ్చినా ఐదు వందల రూపాయలు ఇచ్చిన ఎవరు రారన్న, కైకిలు ఇడిచి పెట్టుకొని పని ఇడిచి పెట్టుకొని ఎవరు రారు. ఆ జిల్లు ఉన్నది కాబట్టి ఉద్యమకారుల గుర్తింపు. ఎందుకంటాను, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి అటెండర్ పట్టుకొచ్చి ఐలయ్య యాదవ్ జూన్ రెండు నాడు, ట్వంటీ సిక్స్ ఆగస్ట్ నాడు, జనవరి ఫస్ట్ నాడు మీరు రావాలి మా గ్రామ పంచాయతీకి, మీరు సమర యోధులు కావాలనే అటువంటి హక్కు కోసమే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొంతమంది అంటారు ఏ ఉద్యమకారులు అందరూ కొట్లాడినట్టారు, అందరూ కొట్లాలే. ఈ మూడున్నర నాలుగు కోట్ల ప్రజలలో కొంతమంది కొట్లాడి వాళ్ళకి న్యాయం జరగాలన్నటువంటి సంకల్పంతో చేసే కార్యక్రమం కాబట్టి ఐలన్న గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి సీమ సీనన్న గారికి ఐలయ్య కృతజ్ఞతలు తెలుపుతున్నాను.